రమణ దీక్షితుల వారు ప్రశ్నించినటువంటి ఆ అంశాల్లో ఏమైనా లోపం ఉందా? ఒకవేళ ప్రశ్నిస్తే సస్పెండ్ చేసేంత దారుణమైన ప్రశ్నలు ఉన్నాయా?
మనందరికీ మత పెద్దలుగా వ్యవహరిస్తున్న అర్చకుల బ్రతుకు ఎంత దైన్యంలో ఉంది అనేది ఈ విషయాన్ని బట్టి మనకు స్పష్టత అవుతాం.
భరతవర్ష ఎక్స్క్లూజివ్గా అందిస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఈ వైరల్ అవుతున్న వీడియో ఎవరితో ఆయన మాట్లాడుతున్నారు అనే దానికి సంబంధించి అక్కడ ఉన్నది లలిత్ కుమార్ గారే.
ఎస్,
అందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు అతిథి హిందూ జనశక్తి అధ్యక్షులు లలిత్ కుమార్ గారు. ఒక ముఖ్యమైనటువంటి అంశం మీద మాట్లాడడానికి వచ్చారు. ముందుగా మీకు thanks for coming to our studios అండి.
నమస్కారం అండి, ధన్యవాదాలు.
అంశం ఏంటంటే రమణ దీక్షితులు టాపిక్ ఇప్పుడు ప్రజెంట్ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వైరల్గా మారింది. ఒక ఏదో ఒక వీడియో బయటకు వచ్చింది, అందులో టీటీడీలో కొన్ని అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, అన్యాయం జరుగుతూ ఉందని చెప్పేసి కొన్ని అంశాలను ఆయన ఎవరితోనో మాట్లాడుతున్నట్లుగా ఉన్నటువంటి వీడియో బయటకు రావడంతో దాన్ని బేస్ చేసుకొని టీటీడీ ఒక మీటింగ్ పెట్టి ఆ టీటీడీ బోర్డు రమణ దీక్షితుల వారిని శాశ్వతంగా I think శాశ్వతంగా తొలగించేసింది ఆయనకున్నటువంటి పదవి నుంచి. ఇది ప్రధానంగా చర్చనీయాంశం. అసలు ఈ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి దాని కథా కమామిషు, ఈ విషయాలన్నీ కూడా మనకి లలిత్ కుమార్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అయితే రమణ దీక్షితుల వారు ప్రశ్నించినటువంటి ఆ అంశాల్లో ఏమైనా లోపం ఉందా? ఒకవేళ ప్రశ్నిస్తే అంటే సస్పెండ్ చేసేంత దారుణమైన ప్రశ్నలు ఉన్నాయా? ఆయన తొలగించేంత తప్పేం చేశారు? ఇవన్నీ కూడా మాట్లాడదాం. గతంలో టీడీపీ హయాం నుంచి ఇప్పుడు ఈ వైసీపీ హయాం దాకా ఏంటి టీటీడీ కేంద్రంగా జరుగుతున్నటువంటి ఈ వైనాన్ని ఎలా చూడాల్సిన అవసరం ఉంది, ఇదే మన అంశం ఇవాళ.
తప్పకుండా శివ గారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు రమణ దీక్షితుల వారు మాట్లాడినటువంటి అంశాలు ఏమైనా అభ్యంతరకరం అనిపించాయా మీకు? ముందు అది చెప్పండి.
ముందుగా మీకు భరతవర్ష ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నిజంగా ఇదొక మంచి సంఘటన జరిగింది. అంటే చాలామంది అనొచ్చు, అరే ఆయన ఎవరినో సస్పెండ్ చేస్తే మంచి ఏంటి అనేది. మంచి ఎవరికంటే హిందువులకు ఒక మంచి విషయం. ఎందుకంటే అసలు హిందువుల బతుకెట్లా ఉంది, హిందూ ఆలయాల పరిస్థితి ఎలా ఉంది, ఆలయాల్లో మనందరికీ మత పెద్దలుగా వ్యవహరిస్తున్న అర్చకుల బ్రతుకు ఎంత దైన్యంలో ఉంది అనేది ఈ విషయాన్ని బట్టి మనకి స్పష్టత అవుతా ఉందండి.
అవును.
ఎందుకంటే ఒక్కసారి కనుక మనకి ఈ వీడియో చూసినట్లయితే ఇక్కడ చూడండి, బోడే రామచంద్ర యాదవ్ గారు అని చెప్పేసి బీసీవై పార్టీ అధ్యక్షుడు ఒక ఫైవ్ డేస్ బ్యాక్ ఈ వీడియోని రిలీజ్ చేశారు. ఈ వీడియో అట్మాస్ఫియర్ కానీ ఈ వీడియోలో ఉన్న అంబియన్స్ కానీ మీరు చూసినట్లయితే చాలా స్పష్టంగా ఉంది. ఆయన ఒక ప్రెస్ మీట్ లేకపోతే పబ్లిక్ స్టేట్మెంట్స్ ఇవ్వటం కోసం అక్కడ కూర్చోలేదు, ఎవరో పిచ్చా పార్టీగా మాట్లాడుతున్నారు వారితోటి, అయితే పర్సనల్ స్పేస్లో మాట్లాడుకుంటున్న వ్యవహారం అది.
అవును, పర్సనల్ స్పేస్. అవును.
అయితే ఆ ఎవరు అనేది కూడా సమాజానికి తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఇరుక్కున్నారు కాబట్టి నిజానికి ఆ వారితో నాకు ఎటువంటి పరిచయం లేదు, ఒక్కసారి కలిశాను. ఆ ఒక్క సందర్భం ఏమిటి అంటే ఇదే.
సో ఇక్కడ బ్లాస్టింగ్ న్యూస్ ఏంటంటే Bharatavarsha I think exclusive Bharatavarsha ఎక్స్క్లూజివ్గా అందిస్తున్నటువంటి విషయం ఏంటంటే ఈ వైరల్ అవుతున్న వీడియో ఎవరితో ఆయన మాట్లాడుతున్నారు అనే దానికి సంబంధించి అక్కడ ఉన్నది లలిత్ కుమార్ గారే.
Exclusive ఎస్,
ఆయన మాట్లాడుతుంది లలిత్ కుమార్ గారితోనే. సో
నేను నాతో పాటు హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి రవీందర్ రెడ్డి గారు, అదేవిధంగా హిందూ జేఏసీ ట్రెజరర్ వేణుగోపాల్ గారు, తిరుపతికి సంబంధించిన మా మిత్రుడు ఓంకర్ గారు, ఇంకొంతమంది వారితో పాటు ఇంకో దాదాపు ఒక పదిహేను మంది ఉన్నారు.
ఓకే ఓ
అందరూ హిందూ సంఘాలకు సంబంధించిన వాళ్ళే.
ఓకే
వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి వారిని అపాయింట్మెంట్ అడిగి, సార్ అసలు తిరుపతిలో ఇట్లా జరుగుతుంది, మాకు చాలా బాధాకరంగా ఉంది, ఏం చేయాలి దీనికి మేము పరిష్కారం అడుగుతామని చెప్పి అడగటం జరిగింది. అడిగిన క్రమంలో దాదాపు ఆయన మాతో మూడు గంటల సేపు మాట్లాడారు. మూడు గంటల సేపు మాట్లాడిన వ్యవహారంలో మాకు తిరుమల గురించి చాలా విషయాల్లో స్పష్టత వచ్చింది. కానీ మూడు గంటల వీడియోని మరి ఎవరు రికార్డ్ చేశారో కూడా తెలియదు. ఆ వచ్చిన వాళ్ళలో అంత సంకుచిత బుద్ధి, అంత సంకుచిత మనస్తత్వం, ఒక పెద్ద మనిషి విషయాలు చెప్తుంటే దాన్ని సీక్రెట్గా రికార్డ్ చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందో మాకు తెలియదు.
అది ఒక ఆంతరంగిక విషయాల కింద అవి రికార్డ్ చేయడం తప్పు, రికార్డ్ చేసిన బయటకు వదలడం ఇంకా తప్పు.
ఆంతరంగిక విషయాలు హండ్రెడ్ పర్సెంట్. దానిలో మూడు గంటల పాటు ఆయన చెప్పిన మంచి విషయాలు చాలా ఉన్నాయి. దానిలో దేవాలయం ప్రాశస్త్యం గురించి, దేవస్థానం యొక్క గొప్పతనం గురించి, టీటీడీ వాళ్ళ అంటే వ్యవహారం అంటే వాళ్ళు ఏ విధంగా మెయింటెనెన్స్ చేస్తారు, వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉంటాయి ఆ మెయింటెనెన్స్లో అని కూడా చెప్పారు.
అవును.
మరి కానీ అవన్నీ విడిచిపెట్టేసి కేవలం తొమ్మిది నిమిషాల వీడియో మాత్రమే విడిచిపెట్టారు దీనిలో మా సోషల్ మీడియాలోకి. ఈ తొమ్మిది నిమిషాల్లో కూడా అత్యంత వివాదాస్పదం అయ్యేలాంటి స్టేట్మెంట్స్ లా కనిపిస్తున్నాయి. కానీ వాటిలో కొన్ని స్టేట్మెంట్స్ అబ్సర్డ్, అసలు ఆయన అన్నట్టే అననే లేదు. మరి అవి ఏ విధంగా ఎడిట్ చేశారో, ఎలా ఎడిట్ చేశారో, ఎడిట్ చేసిన వాళ్ళ టాలెంట్ అది.
ఓకే.
ఆయన స్టేట్మెంట్స్ అయితే కొన్ని ఇవ్వలేదు. అండ్ ఫస్ట్ ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, దీనిలో చెప్పారు కొన్ని ఎక్స్క్లూజివ్గా దీనిలో రాశారండి రామచంద్ర యాదవ్ గారి ఐడిలో.
పాయింట్స్ రాశారు. స్వామివారికి నైవేద్యం సరిగ్గా పెట్టడం లేదు.
యా, పాయింట్ టు పాయింట్ ఒకసారి మాట్లాడదామండి. స్వామివారికి సరిగా నైవేద్యం పెట్టట్లేదు, టీటీడీలో చాలామంది అన్యమతస్తులు, జిఆర్ స్వాములు ధర్మారెడ్డి కాళ్ళు మొక్కుతారు, తిరుమల కిచెన్లో అసాంఘిక కార్యకలాపాలు, తిరుమలలో గుప్త నిధుల కోసం తవ్వకాలు, అవినాష్ కేసులో ధర్మారెడ్డి లాబియింగు, టీటీడీ మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు సంచలన వీడియో, సిబిఐ విచారణ కోరుతూ కేంద్ర హోంమంత్రికి బీసీవై అధినేత రామచంద్ర యాదవ్ లేఖ, అతిపెద్ద చిక్కుల్లో జగన్ ప్రభుత్వం. ఇక్కడంతా బాగానే ఉంది, టైటిల్స్ రాశారు క్లియర్గా. ఇక్కడ స్వామివారికి సరిగా నైవేద్యం పెట్టట్లేదని రమణ దీక్షితులు గారు ఈ రోజు స్టేట్మెంట్ ఇవ్వాల. స్వయంగా వారు ప్రధాన అర్చకులుగా ఉన్నప్పుడు గత టీడీపీ హయాంలో, ప్రభుత్వ హయాంలో టీటీడీ పాలక మండలి ఏదైతే ఉందో అప్పుడు కూడా చెప్పారు స్వామివారికి అసలు ఏ కైంకర్యాలు సరిగా జరగట్లేదు అని చెప్పేసి. అంతేకాదు టీటీడీలో చాలామంది అన్యమతస్తులు ఉన్నారని కూడా ఈరోజు ఆయన కొత్తగా మాట్లాడటం కాదు.
ఇది ఆయనే మాట్లాడు, చాలామంది మాట్లాడుతున్నారు.
గత ఏడెనిమిదేళ్లుగా మేము ఉద్యమాలు చేస్తున్నాం, నేను కోర్టులో కేసులు వేస్తున్నా, నేను ఓంకార్ గారు కలిసి అదే విషయాన్ని ఆయన కూడా చెప్తున్నారండి.
అవును.
అరే అన్యమత ఉద్యోగస్తులు ఉన్నారని స్టేట్మెంట్లు ఇవ్వటం కాదు, అన్యమస్తు అన్యమతస్తులకు సంబంధించిన వీడియో ఫుటేజీలు తీసి ఆ ఫుటేజీలు సోషల్ మీడియాలో వదిలిన సందర్భాలు ఉన్నాయి. స్వయంగా చర్చలు నడిపిస్తున్నారు, చర్చలకి వెళ్ళొచ్చే అన్యమతస్తులు కాదు, స్వయంగా చర్చలు నిర్వహిస్తున్న వాళ్ళు ఉన్నారు. చీప్ వండరా అని మేము అంటున్నా కూడా ఈ రోజుకి పోవట్లా. మేము వాళ్ళ మీద కేసెస్ ఫైట్ చేస్తుంటే మాకు వ్యతిరేకంగా లాయర్లు పెట్టి టీటీడీ వాళ్ళకి సపోర్ట్గా పనిచేస్తుంది. మరి ఈ వాస్తవాల్ని టీటీడీ కాదంటదా?
ఇంకోటి, జీయర్ స్వాములు ధర్మారెడ్డి కాళ్ళు మొక్కుతారు అని చెప్పేసి. జీయర్ స్వాములు ధర్మారెడ్డి గారిని ఎప్పుడు కలుస్తారో ఏంటో మాకైతే తెలియదు, బయట నుంచి చూసేవాళ్ళము. ఇది బహుశా
ఈ వ్యాఖ్య ఆయన చేశారా వీడియోలో?
వీడియోలో వీడియోలో వినిపిస్తుందండి. ఆయన ఇప్పుడు నాలుగు పదాలు ఉన్నప్పుడు నాలుగు పదాలు ఒకే చోట ఉండొచ్చు, విడివిడిగా ఉన్న వాటిని కూడా కలిపి ఎడిటింగ్ చేసి ఉండొచ్చు. సో ఇక్కడ ఫస్ట్ తేలాల్సింది ఏంటి అంటే,
నా నా ఉద్దేశం ఏంటంటే ఒకవేళ ఇది వాస్తవమైనా అయి ఉండొచ్చేమో కదా.
సి అది చెప్తున్నాను నేను, అందుకే దీన్ని ఖండించట్లా. నాతో అయితే అనలేదు హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే అక్కడ ఉన్నది నేను కాబట్టి నాతో అనలేదు, ఆయన మాట్లాడుతుంది నాతోనే కాబట్టి
ఎందుకంటే నేను ఒక ఒక చిన్న ఒక ఒక సందర్భం వచ్చింది కాబట్టి చెప్పుకోవాలి. వన్ ఆఫ్ the అక్కడ జీయర్ స్వామి అనుకుంటా, ధర్మారెడ్డి కారణ జన్ముడు అనేలాగా కూడా మాట్లాడారు.
మాట్లాడతారు. ఏ ఇప్పుడు అలాంటి వ్యాఖ్యలను అనుసరించి ఇట్లాంటివి చెప్తారు. సి జీయర్ స్వాములు ధర్మారెడ్డి కాళ్ళు మొక్కుతారంటే లిటరల్గా కాళ్ళు మొక్కుతారని కాకపోవచ్చు, ఆయన అని ప్రతి మాటకి సమర్థిస్తారని కూడా కావచ్చు, దాన్ని అర్థం తీసుకోవచ్చు. మనమే అంటాం ఎంతోమంది, వాళ్ళకేంటారు బాబు వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తుతూ ఉంటాడంటే అడుగుల కింద మడుగులు వేస్తారని కాదు కదా, మాట వరుసకి ప్రాసలో వస్తూ ఉంటాయి.
అవును అవును.
అయితే ఇక్కడ ఇంకొక మాట, తిరుమల కిచెన్లో అసాంఘిక కార్యకలాపాలు అని చెప్పేసి అంటున్నారు. అది ఈరోజు కొత్తగా అంటుంది ఏంటి, ఎప్పటి నుంచి అంటున్నారు? మేము చెప్తున్నాము, నేను నేను సాక్షి. ఎందుకంటే సీసీ కెమెరాలు అలౌ చేయరు టీటీడీ వాళ్ళు, లోపల జరుగుతున్న తప్పుల్ని మనం చూపిద్దాము అంటే వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టుకుంటారు, బయటకి ఇవ్వరు. మనం మన కెమెరాస్ని అలౌ చేయరు.
మన కెమెరాలు ఎలా?
అలౌ చేసి చూపించండి ఒక నెల రోజులు, మేము చూపిస్తాం ఎన్ని తప్పులు జరుగుతున్నాయో. తిరుమలలో ఇక్కడ కిచెన్లో అంటున్నారు, కిచెన్లో కాదు చాలా చోట్ల జరుగుతున్నాయి. అది నిరూపించే దమ్ము మాకుంది, నిరూపించగలం కూడా. గతంలో మేము మా కళ్ళతో చూసిన సంఘటనలు ఉన్నాయి. మేము డైరెక్ట్ డైరెక్ట్గా టీటీడీ అన్న అన్నసత్రం ఏదైతే ఉందో అన్నసత్రం ఈఓ ఎవరైతే ఏఈఓ ఎవరైతే ఉంటారో ఆయన్ని కలిసి కంప్లైంట్ కూడా ఇచ్చాం. లోపల వ్యవహారం వన్ ట్వంటీ వాళ్ళు నీట్నెస్ మెయింటైన్ చేయట్లేదు, వాళ్ళు రకరకాల వ్యసనాలతో ఉన్నారన్న విషయం కూడా మేము ఆయన దృష్టికి తీసుకెళ్తే అలాంటి వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటామని కూడా చెప్పారు. అరే తిరుమల గర్భాలయం బయటకు వచ్చిన తర్వాత సెక్యూరిటీ స్టాఫ్ ప్లే బాయ్ లోగో వేసి కూర్చున్నాడండి.
ఓ
సెక్యూరిటీ స్టాఫ్ సెక్యూరిటీ స్టాఫ్లో ఉండేవాడు ప్లే బాయ్ లోగో వేసుకుని కూర్చున్నాడు. ఇవన్నీ సీసీ కెమెరాలు, భక్తుల దగ్గర సీక్రెట్ కెమెరాలు అలో చేయట్లేదు కాబట్టి మేము ఆడింది ఆట పాడింది పాట అన్నట్టు నడుస్తుంది అనుకుంటే అస్సలు ఒప్పుకునే సవాలే లేదు. ఎందుకంటే మాకు ఆలయం ఇంపార్టెంట్, ఆలయంతో పాటు అర్చకుడు ఆత్మగౌరవం ఇంపార్టెంటు. మీరు అవన్నీ కాకుండా ఫస్ట్ టీటీడీని గౌరవించాలంటే టీటీడీ మాకు అసలు లెక్కలోదే కాదు. మాకు తిరుమల దేవస్థానం, తిరుమల దేవుడు, తిరుమల దేవస్థానంలో పనిచేసే అర్చకుడు ఇంపార్టెంట్. తిరుమలనే కాదు ఏ ఆలయంలో అయినా సరే మా అర్చకుడు ఆత్మగౌరవం, మా దేవుడు ఆత్మగౌరవం తర్వాతే మాకు ఏదైనా సరే. ఇక మరో విషయం, అవినాష్ కేసులో ధర్మారెడ్డి లాబింగ్. మరి ఇది రాజకీయ పరంగా కారణాలతో ఉన్నాయి కాబట్టి నాకు నిజంగా తెలియదు, నేను ప్రత్యక్షంగా చూడలేదు. ఒకవేళ అదే చెప్తున్నా, అసలు ఈ టాపిక్ పేర్లు అదే చెప్తున్నా కదా, పేర్లు బట్టి వచ్చి ఉండొచ్చండి.
అంటే మీరు మీరు ఉన్నారంటున్నారు కదా, ఆ వ్యాఖ్య ఏమైనా వచ్చిందా?
ఈ సందర్భాల్ని ఎవరెవరు ఎడిట్ చేశారో ఫస్ట్ ఎప్పుడు తెలుస్తుందంటే ఆ వీడియో యొక్క పూర్తి వీడియోని తెప్పించాలి టీటీడీ వాళ్ళు కానీ, లేకపోతే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ. ఆ తర్వాత ఈ వ్యాఖ్యలన్నింటిలో ఇప్పుడు ఏదైతే రిలీజ్ చేసిన nine and half minutes video ఉందో, ఈ nine and half minutes video tampered వీడియోనా లేకపోతే ఒరిజినల్ వీడియోనా అనేది ఎఫ్ఎస్ఎల్ నివేదిక తెప్పించుకోవాలి.
ఒరిజినల్ వీడియోనా?
ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ నుంచి నివేదిక తెప్పించుకోవాలి. నివేదిక తెప్పించుకున్న తర్వాత అప్పుడు ఈయన కల్ప్రిట్ అని చెప్పేసి రూఢి చేసుకుని అప్పుడు ఈయన మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి అనేది ఆలోచన చేయాలి.
కానీ అవేవి చేయకుండానే ఇక్కడ వేటు వేయడం జరిగింది కదా.
ఒక ఒకవేళ వేటేస్తారు. ఇది ఇప్పుడు కొత్త కాదు కదండి.
ఒక రకమైన నియంతృత్వము, నియంత ఇదిలాగే.
గతంలో టీడీపీ టీడీపీ హయాంలో ఈయన కొన్ని వ్యాఖ్యలు చేసినప్పుడు అప్పుడు బహిరంగ ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, చెన్నైలోనూ ముంబైలోనూ ప్రెస్ మీట్ పెట్టి చెప్పినప్పుడు వాళ్ళు వ్యాఖ్యలను ఖండించడమే కాదు, అప్పటి టీటీడీఈఓ అనిల్ కుమార్ సింఘాల్ గారు వీరి మీద వంద కోట్లకు పరువు నష్టం దావా వేశారు. ఆ కేసు ఇంకా నడుస్తూ ఉంది రమణ దీక్షితులు గారి మీద. అది టీటీడీనే పెట్టింది. మరి నాలుగున్నరేళ్ల నుంచి ఐదేళ్ల నుంచి ఈయన గౌరవ ప్రధానార్చకుడిగా ఉన్నారు ఇప్పుడు కూడా. కానీ ఇప్పుడు ఆయన పబ్లిక్గా మాట్లాడాల, నాలుగు గోడల మధ్య మాట్లాడిన వ్యాఖ్యల్ని ఎవరు పబ్లిక్ చేశారు అనేది ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఫస్ట్ అది ఆ వివరం తెలుసుకోకుండా ఈయన మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి అంటా ఉన్నారు. ఒకవేళ ఈ వ్యాఖ్యలన్నీ ఆయన చేస్తున్నా కూడా ఆయన మీద చర్యలు తీసుకునే అధికారం వీళ్ళకి లేదు. చర్యలు తీసుకోవాల్సిన కనీస నైతికత కూడా వాళ్ళకి లేదు. ఎందుకంటే ఈ వ్యాఖ్యలన్నీ చేస్తే ఇవి తప్ప ఒప్ప, ఇగో టీ స్వామివారికి నైవేద్యం సరిగా పెట్టడం లేదు.
ఈ సామాన్య భక్తులు అడిగినా చెప్తారు కదా ఈ మాట, ఆయన చెప్పడం ఏంటి?
ఒకవేళ ఎగ్జాక్ట్లీ మనం అడుగుతామండి, మనం మీరు హిందువులు కదా, మీరు తిరుపతి వెళ్ళి ఉంటారు కదా,
మొన్న వెళ్ళి మనం నేను ఒక వీడియో కూడా పెట్టాను, ఆ దారుణంగా ఉంది వ్యవస్థ అని.
పెట్టొచ్చారు కదా, వ్యవస్థ ఉంది అంటే మరి ఇప్పుడు మన మీద కూడా చర్యలు తీసుకుంటారా? అసలు టీటీడీ అనేది ఉంది భక్తులకి సౌలభ్యాలు కల్పించడానికి, స్వామివారి ఆలయ నిర్వహణ చేయడానికా, లేకపోతే భక్తుల మీద కేసులు పెట్టి వేధించడానికా?
ఈ ప్ర ఈ ప్రతీకారం ఏంటో నాకు అర్థం కావట్లేదు.
ఇది ప్రతి హిందువు మీరు ప్రశ్నించాలి. అండ్ ఇంకోటండి, ఇక్కడ ఇవన్నీ కూడా నిజాలని తేలితే ఇప్పుడు ఏం చేయాలి? రెక్టిఫికేషన్కి ఏం చేయాలి అని ఆలోచించాలి. ఒకవేళ ఈయన తప్పుడు వ్యాఖ్యలు చేశారు రమణ దీక్షితులు గారు అనిపిస్తే, లేదు నైవేద్యం పెట్టడం అనేది పెట్టకపోవటం అనేది అబద్ధం, మేము నైవేద్యం టైం టు టైం దిట్టం ఏదైతే ఉందో ఆ దిట్టం కొలత ప్రకారం పెడుతున్నాము. దిట్టం అంటే విగ్రహం యొక్క ఎత్తు పొడవు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా నైవేద్యాలు ఎన్ని పెట్టాలి, రోజుకి ఎన్నిసార్లు పెట్టాలి అనేది ఉంటుంది. ఆ దిట్టం ప్రకారం పెడుతున్నాం అని చెప్పేసి నిరూపించండి. లేదు టీటీడీలో అన్యమతస్తులు లేరు అంటే క్లియర్గా ఒక స్టేట్మెంట్ టీటీడీ ఇవ్వమని చెప్పండి, ఒక్క అన్యమతస్తుడు కూడా లేడు అని చెప్పేసి మేము నిరూపిస్తాం ఎంతమంది ఉన్నారో.
ఎందుకు లేదు, ఉన్నదే వాళ్ళు అనిపిస్తుంది ఒక్కోసారి.
జగన్ మరి మా కళ్ళ ముందే టీటీడీ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్లో నుంచి ఒక క్రైస్తవుడు బైక్ వేసుకుని బైబుల్ వాక్యాలు రాసుకుని బైక్ మీద బైక్ మీద బయటకు వస్తూ ఉంటే ఇంకా లేరు అని బుకాయిస్తారా? నెక్స్ట్ జిఆర్ స్వాముల విషయం చూస్తున్నారు. జిఆర్ స్వాములకి దేవస్థానంలో కల్పిస్తున్న అధికారాలు ఏమిటి? జిఆర్ స్వాములు వాళ్ళు వాళ్ళు ఇస్తున్న సిఫారసులు ఏమిటి? జిఆర్ స్వాములు ఇచ్చిన సిఫారసులు మీరు అమలు చేస్తున్నవేంటి చెప్పండి. అరే మీరు అలంకరణ చేస్తే గుడి పైన పెట్టే లైట్లు కలశాల ఆకారంలో కాకుండా సిలువల ఆకారంలో కనిపిస్తున్న ఒక వ్యక్తి వ్యాఖ్యలు చేస్తే ఆ వ్యక్తి మీద కేసులు పెడతారు. కొంతమంది భక్తులు సౌర సదుపాయాలు కరెక్ట్గా లేవు, మాకు సదుపాయాలు కల్పించండి అని ఏడీ ఆఫీస్ ముందు నినాదాలు చేస్తే ఆ భక్తుల మీద కేసులు పెడతారు. మీరుంది భక్తుల్ని వేధించడానికా, భక్తుల్ని సేవ చేయటానికా? అరే భక్తుల గురించి వదిలిపెట్టండి, శ్రీవారి సేవకెళ్ళి వచ్చే వాళ్ళు ఎంతోమంది మాకు ఫోన్లు చేసి మమ్మల్ని అక్కడ స్టాఫ్ ఇబ్బంది పెడుతున్నారని చెప్తున్నారు. కానీ మేము ఆధారాలు లేకుండా మేము ఏం చేయలేమమ్మా అని చెప్పేసి చెప్తున్నాం. ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నాను, ఆధారాలు లేవు అంటున్నారు. ఎందుకంటే శ్రీవారి సేవకులు ఎవరిని కూడా డ్యూటీల్లోకి వెళ్ళేటప్పుడు మొబైల్స్ తీసుకెళ్ళినవరు, వాళ్ళ దగ్గర మొబైల్స్ ఉండవు అన్న ఒకే ఒక్క క్లాస్కి అడ్డం పెట్టుకుని ప్రతి వాడు వచ్చేసి వాళ్ళని వేధిస్తున్నారంట.
అవును,
ఎంతోమంది చెల్లెళ్ళు ఫోన్ చేసి చెప్పారు.
కానీ వాళ్ళందరినీ మేము ఒకటే చెప్పాం, ఆధారం లేకుండా మనం ఏం చేయలేం తల్లి, మమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి అడిగాము.
ఏం చేయలేము అని. ఓ ఇలా ఇలాగా నియంతృత్వాన్ని నియంతలాగా ప్రవర్తిస్తూ ఉంటే ఏకంగా ఒక తిరుమల తిరుపతి దేవస్థానము అలాంటి బోర్డే ఇంత ప్రతీకారంగా ప్రతీకారేచ్ఛ ఇది.
ప్రతీకార ఇప్పుడు టీడీపీ హయాంలో అప్పుడు ఒక ప్రతీకారం వంద కోట్ల పరువు నష్టం దావేసి, ఇప్పుడు దీనిలో ఇంకో ప్రతీకార చర్య. కాకపోతే ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే ఈ వ్యాఖ్యలు మాట్లాడేటప్పుడు ఈయన భానుప్రకాష్ రెడ్డి గారి గురించి కూడా ఏదో మాట్లాడినట్టుగా వచ్చింది. బీజేపీ నాయకుడు, తిరుపతిలో ఉండే బీజేపీ నాయకుడు భానుప్రకాష్ రెడ్డి గురించి కూడా ఏదో అన్నారు. భానుప్రకాష్ రెడ్డి ఒక బ్రోకర్ ఏదో అన్నారు ఇందులో. ఈయన ఆ వ్యాఖ్యను బట్టి హర్ట్ అయ్యారో ఏమో తెలీదు. అర్చకుడికి ఆత్మగౌరవం తరఫున అర్చకుడు ఆత్మగౌరవం గురించి మాట్లాడాల్సిన వ్యక్తి, ఆలయంలో జరుగుతున్న తప్పుల్ని ఎత్తి చూపించాల్సిన వ్యక్తి, మేము ఎందుకంటే ధార్మిక పార్టీ అని చెప్పుకుంటున్న వ్యక్తి కూడా ఈరోజు రమణ దీక్షితులకు వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టి రమణ దీక్షితులు ఆలయ ప్రతిష్టకు భంగం కలిగించేలా వ్యాఖ్యలు చేయడం తప్పు, కాబట్టి ఆయన మీద చర్యలు తీసుకోవాలంటాడు. ఇదే భానుప్రకాష్ రెడ్డి గురించి ఆడియోలో వ్యాఖ్యలు రాకపోయి ఉంటే భానుప్రకాష్ రెడ్డి ఖచ్చితంగా సపోర్ట్ చేసేవాళ్ళు కదా. అండ్ ఇంకోటి, అర్చకులు కొంతమంది ఎవరు
సో అంటే ఇక్కడ వ్యక్తిగతంగా తీసుకుంటున్నారు కానీ ఓవరాల్గా ఇష్యూ అందులో ఉన్నటువంటి ఒరిజినాలిటీని మాత్రం తీసుకోవట్లా.
ఒరిజినాలిటీ చెప్పండి. ఇప్పుడు నేనే చెప్తున్నానండి, చాలామందికి చెప్తున్నాను, గతంలో టీడీపీ హయాంలో ఈయన వేధించారు, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వేధిస్తూ ఉంది. వాళ్ళ పేరు వచ్చింది కాబట్టి బీజేపీ పార్టీ నుంచి కూడా భానుప్రకాష్ రెడ్డి గారు ఆయనకు అండగా నిలబడకుండా ఆయన కూడా ఈయనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. దీంతో పాటు ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే అర్చక స్వాములు అక్కడ మాట్లాడే వాళ్ళు కొంతమంది కూడా రమణ దీక్షితులు గారు చెప్పిన అన్ని అబద్ధాలు, తప్పులు, టీటీడీ అంత అద్భుతంగా చేస్తుంది అంటున్నారు. టీటీడీ ఎంత అద్భుతంగా చేస్తుందో చెప్పాల్సింది మీరు కాదండి, ఎందుకంటే మీరు అందరూ విధుల్లో ఉన్నారు కాబట్టి. టీటీడీ ఎలా చేస్తుంది అని చెప్పాల్సింది మేము, భక్తులం, సామాన్యులం, హిందూ సంఘాలం.
వారికి ఉన్న ఉద్యోగ భయం కావచ్చు, అవును వారికి ఉన్న ఉద్యోగ భయం కావచ్చు, ఎవడు మళ్ళీ ఇలాంటి ప్రతీకారాలు వాళ్ళ మీద కూడా ప్రదర్శిస్తారేమో అని చెప్పేసి వాళ్ళు అలా మాట్లాడవచ్చు.
ఇండైరెక్ట్గా టీటీడీ ఒక క్లియర్ డైరెక్షన్ ఇస్తూ ఉందండి. దేవాదాయ శాఖ కావచ్చు, టీటీడీ కావచ్చు, ఈ వ్యవస్థలకు వ్యతిరేకంగా ఎవరన్నా మాట్లాడితే అర్చకుడని కూడా చూడడం, అందరినీ తోలు తీసేస్తాం, ఉద్యోగాల నుంచి తీసేస్తాము, కాబట్టి దయచేసి అందరూ కంట్రోల్లో ఉండండి అని హెచ్చరిక చేస్తూ ఉంది. అంతకు మించి ఏమన్నా ఉందా? రమణ దీక్షితులు గారు చేసిన నేరం ఏంటి? ఇప్పుడు ఈ రోజు కూడా అసలు కనీసం విచారణ లేకుండా ఫస్ట్ చర్యలు తీసుకుని తర్వాత విచారణ చేయటం ఏంటండి?
నాకైతే
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ముప్పై రెండు సిబిఐ కేసులు వేస్తే
నా నాకు అదే నాకు అదే ఆశ్చర్యకరంగా ఉంది నాకు అదే ఆశ్చర్యకరంగా ఉంది. అదే ఇన్ని ఇన్ని కేసులతోని వీళ్ళందరూ పాలకులు అయిపోయి మనల్ని ఏలేస్తా ఉన్నారు.
ఏలేస్తా ఉన్నారు. ఎందుకు? ఒకే క్లాజు, కేవలం ఇంకా కేసులు విచారణలో ఉన్నాయి, తప్పులు నిరూపణ అవ్వలేదని చెప్పేసి.
విచారణలో ఉన్నాయి
ఈయన తప్పు నిరూపణ అయిందా? ఏదో ఒక లైటింగ్ సరిగా లేని ఒక పిచ్చిగా ఎడిటింగ్ చేసిన వీడియోని అక్కడక్కడ కట్స్ క్లియర్గా తెలిసిపోతుంది,
కొంత వాస్తవం అంటే సగ సగం నిజం సగం అబద్ధం లాగా ఉంది.
సగం అబద్ధంలాగా ఉంది. ఇంత ఫ్యాబ్రికేటెడ్ వీడియోని పబ్లిక్లోకి వస్తే ఈ ఫ్యాబ్రికేషన్ వెనకాల ఉన్న ఫ్యాక్ట్స్ ఏంటి అనే అనాలిసిస్ లేకుండా
ఎందుకంటే మీరు మీరు అబ్జర్వ్ చేయొచ్చు, జంప్ అవుతూ ఉంది వీడియో, కట్ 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 అవుతుంది.
జంప్ అవుతా ఉంది. అసలు అది కూడా కాదు, దీనిలో వీళ్ళని మాత్రం చూపిస్తూ ఉన్నారు. ఆ పక్కన ఉన్న మిగతా హిందూ సంఘాలకు సంబంధించిన వాళ్ళ ఫొటోస్ రాకుండా ఎంత జాగ్రత్తగా క్యాప్చర్ చేశారు చేసిన వాళ్ళు కూడా ఎందుకు బయట పెట్టాల్సి వచ్చింది?
సో అంటే ఇక్కడ ఒక విషయం నేను చెప్పాలి మన జనాలకు కూడా, అంటే హిందూ సంఘాల ముసుగులో కూడా కొంతమంది బ్రోకర్ లాంటి వాళ్ళ ఏమంటారు వాళ్ళని ఏ పదజాలంతో అనాలో తెలియట్లేదు నాకు.
సి ఇప్పుడు ఒకటి చెప్తానండి, ప్రతి వ్యవస్థలో మంచి చెడు రెండు ఉంటాయి. కాకపోతే ఇక్కడ నేననేది
మరి ఈ పని తుచ్చమైన పనే కదా.
సి అది చేసిన ఇప్పుడు అక్కడ దాదాపు ఇరవై ఐదు మంది ఉన్నారు, ఇరవై ఐదు అదే చెప్తున్నా, ఇరవై ఐదు మంది ఉన్నారు అక్కడ.
ఆయన అంత నమ్మకంతో మాట్లాడారు కదా, అవి కూడా వాస్తవాలు చెప్పారు. పోనీ అవేనా?
ఎవరు చేశారో ఏంటో ఇప్పటికి ఎవరికి తెలియదు. ఆ ఇరవై ఐదు మందిలో కొంతమంది అసలు మాకు తెలియని కూడా తెలియదు. మాకు ఒక ఐదారు మంది మేము వెళ్ళాం, మా మాతో పాటు ఇంకా వేరే టీమ్స్ కూడా వచ్చారు.
ఏముంది ఈ యాంగిల్లో నిల్చున్నవాడు చేసి ఉంటాడు.
అది ఎవరు నుంచున్నారో కూడా తెలియదు బహుశా. ఎందుకంటే జరిగి కూడా దాదాపు ఇది జరిగి కూడా దాదాపు మర్చిపోయి ఆరు నెలలు అవుతుందండి.
అదే ఇరవై మంది. ఓ
ఆరు నెలల క్రితం జరిగిపో ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది. ఆరేడు నెలల క్రితం జరిగిపోయిన దాన్ని ఇప్పుడు వీడియో రిలీజ్ చేశారు అంటే అంటే వాళ్ళు పొందటానికి చేసి ఉండొచ్చు కదా.
అదే రాజకీయంగా లబ్ధి పొందడానికి మేబీ అయ్యి ఉండొచ్చు. అంటే ఇక్కడ బోడే రామచంద్ర యాదవ్ కూడా ఏమన్నా దీని నుంచి రాజకీయ లబ్ధి పొందడానికి ఆయనే ముందు పోస్ట్ చేశారు కదా మోస్ట్లీ.
ఆయనకి దీనివల్ల ప్రత్యేకంగా లబ్ధి వస్తుందని నేనైతే అనుకోవట్లేదండి. కాకపోతే ఇక్కడ స్పందించిన వాళ్ళందరికీ ఒక మాట చెప్పాలి.
బట్ ఫస్ట్ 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 ఈ వీడియో ప్రత్యక్షమైంది ఎక్కడ మీకేనా?
ఈ రామచంద్ర యాదవ్ గారి ఐడిలోనే అదే చెప్తున్నా.
మరి అదే అందుకనే నేను అడుగుతున్నాను.
యాక్చువల్ వాళ్ళ పార్టీ లోగో కూడా వేసుకున్నారు, భారత చైతన్య యువజన సమితి బీసీవై పార్టీ అని పెట్టుకున్నారు. ఓకే, వాళ్ళ పార్టీ ప్రయోజనాలు ఏంటో, వాళ్ళ రాజకీయ అవసరాలు ఏంటో వాళ్ళు చూసుకుంటారండి, మనకు అవసరం.
మనకు అనవసరం. కాకపోతే ఇక్కడ రమణ దీక్షితుల వారు చెప్పినటువంటి
నేను ఒక్క విషయం అయితే క్లియర్గా చెప్పాలండి, హిందూ సంఘాలు కావచ్చు, అర్చక పురోహిత సంఘాలు కావచ్చు, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఈ మన రమణ దీక్షితులు గారు ఎవరైతే ఉన్నారో ఆయన మీద జరుగుతున్న కుట్రల విషయంలో ప్రతి ఒక్కళ్ళు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఇది రమణ దీక్షితులు గారి వ్యవహారం కాదండి, ఆలయ అర్చకుడికి సంబంధించిన వ్యవహారం. రేపు జీవితంలో ఏ అర్చకుడు కూడా వాళ్ళ ఆలయంలో జరిగే తప్పుల గురించి మీ ఎవరికి ఒక్క మాట కూడా చెప్పే అవకాశం ఉండదు. ఎందుకంటే నమ్మకంతో చెప్తే ఇట్లా సీక్రెట్గా వీడియోలు తీసి పబ్లిక్లో పెడతారని చెప్పేసి, లేదా ఇట్లాంటి వీడియోలు బయటకు వస్తే అర్చకుడు ఉద్యోగం పోయి రోడ్డును పడతాడని చెప్పేసి ఈ ఒక్క సందర్భంతో ఇన్సిడెంట్ తోటి వాళ్ళు ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు బంతి హిందూ సంఘాల కోర్టులో, బ్రాహ్మణ పురోహిత సంఘాల కోర్టులో ఉంది. అర్చక స్వాములు మేల్కోండి, మీ ఆత్మగౌరవానికి ఇప్పుడు మీరే కాపాడుకోవాలి. మీ ఆత్మగౌరవాన్ని కాపాడటానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. నిజంగా ఇంత ఇంతమంది మీడియా ఛానల్స్ ఉండగా అందరూ వాళ్ళ వర్షన్ వాళ్ళు వినిపిస్తుంటే ఒక Bharatavarsha మాత్రమే ఎందుకని వాస్తవాన్ని బయటకు తేవాలని ట్రై చేసింది ఆలోచించండి మీరు. ఇట్లాంటి మీడియా ఛానల్స్ని మనం ఎంకరేజ్ చేయాలి. ఇట్లాంటి వాస్తవాల్ని బయటకు తీసుకొచ్చే వాళ్ళకి మనం చేయూతనివ్వాలి.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ అసంతృప్తులు ఉంటాయి ఎవరికైనా సరే, ముఖ్యంగా ఇలాంటి వృత్తులు ఉన్నటువంటి వాళ్ళకి. అంటే వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో నోరు మెదపకూడదు అనే ఒక మెసేజ్ అయితే గట్టిగా టీటీడీ అనేది ఇస్తూ ఉంది.
ఎగ్జాక్ట్లీ, అవునండి.
గత కొద్ది కాలంగా ఇదే ప్రవర్తన ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా ఆ బోర్డు అలాగే వ్యవహరిస్తూ ఉంది అనేది మనకి వివిధ వార్తల సమాచారం ద్వారా అందుతున్నటువంటి విషయం. ఇక్కడ అర్చకులు గనక ఇది ఎవరికో మనకు మనకు కాదు, ఎవరో రమణ దీక్షితులు జరిగింది అని పక్కకు పెట్టేస్తే, యూనిటీ కనబరచకపోతే మీరు అన్నట్లుగా పక్కాగా ఇవాళ రమణ దీక్షితులు ఇంకొకరు, రేపొద్దున ఇంకొకరు.
రేపు ఇంకొకళ్ళు ఖచ్చితంగా ప్రతి అర్చక స్వామికి ఇదే సమస్య వస్తుంది. మేము ఒకటే చెప్తున్నాం సార్, మా వరకు మాకు సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి అంటే ఆ ఆల నుంచి మళ్ళీ ప్రతి హిందూకి నేర్పాలి. ఆ ఆలు ఏంటి అంటే అర్చకుడు, ఆ అంటే అర్చకుడు, ఆ అంటే ఆలయం, అర్చకుడు తర్వాతే ఆలయం. ఎందుకంటే ఆలయ దేవుడే కావాలి అనుకుంటే దేవుడు సర్వవ్యాపి, మనకి అన్ని చోట్ల ఉన్నారు.
అవును,
కానీ దేవాలయానికి ఎందుకు వెళ్తామంటే అక్కడ దేవుడితో పాటు అర్చకుడు ఉంటాడు. అర్చకుడు మనకు కావాల్సిన కైంకర్యాలని, మన నివేదనల్ని భగవంతుడికి తెలియజేస్తాడని. అటువంటి అర్చకుడి ఆత్మగౌరవం మీద దెబ్బ కొడతాను అంటే మాత్రం హిందూ సంఘాలుగా మేమైతే చూస్తా కూర్చోటానికి సిద్ధంగా లేము. మీరు ప్రభుత్వాల్లో ఉండొచ్చు, అధికారంలో ఉండొచ్చు, మీరు ఎవరినైనా కన్ చీమల్లాగా చూడొచ్చు, కానీ గుర్తుపెట్టుకోండి, ఆత్మగౌరవం లేని బ్రతుకు బ్రతకటం కంటే ఉద్యమం చేస్తూ ఆత్మాభిమానంతో మేము పోవటానికి సిద్ధంగా ఉన్నాము.
ఎస్
మా ఆత్మాభిమానాన్ని మమ్మల్ని కాపాడుకొనివ్వండి. ఇలాంటి ఆత్మగౌరవ సమస్య వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు బయటికి రండి, స్పందించండి. ఇదైతే ఖచ్చితంగా చెప్తున్నాను.
ఎస్ చూద్దాం ఎంతవరకు నిజంగా బయటకు వస్తారు అనే విషయాన్ని కూడా ఇక్కడ రమణ దీక్షితుల వారు ఏవైతే ఒకవేళ నిజంగా ఆయన చేసిన కామెంట్స్ అనుకుంటే వీటన్నింటిపైన టీటీడీ కూడా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది.
వీటిలో మోస్ట్ ఆఫ్ the కామెంట్స్, ఒక విషయం శివ గారు, వీటిలో most of the comments Ramana Dikshitulu గారు చేయటం కాదు, హిందూ జనబాహుళ్యంలో ఉన్నవన్నీ కూడా.
మేము అవును, జనబాహుల్యంలో ఉన్నవే. అవునవునవును అవును,
అంటే జనాలు అందరి మీద కూడా ఇప్పుడు టీటీడీ చర్యలు తీసుకుంటుందా?
అంతే కదా మరి.
ఇక్కడ ఇంకో మాట కూడా చెప్పాలి శివ గారు, ఇప్పుడు హిందూ సంఘాలు కావచ్చు, లేకపోతే హిందుత్వవాదులు యూట్యూబ్లో ఫేస్బుక్లో ఉండేవాళ్ళు కావచ్చు, ఒక మాట మాట్లాడుతున్నారు, ఇతను గతంలో టీడీపీ విషయంలో ఎట్లా మాట్లాడారు, వైసీపీ విషయంలో ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నారు. ఎవరి విషయంలో ఎట్లా మాట్లాడితే ఆ రాజకీయాలు మనకెందుకండి? ఆయన టీడీపీ ఉన్నప్పుడు ఆ తప్పులు ఎత్తి చూపారు, ఇబ్బందులు పడ్డారు, పదవి పోగొట్టుకున్నారు, చెప్తున్నారు.
ఆయన ఓవరాల్గా టీటీడీలో ఏం జరుగుతుందో చెప్తున్నారు కదా, జెన్యున్గా చెప్తున్నారు.
ఇప్పుడు అలా బయటకు వచ్చి చెప్పేవాళ్ళు లేరు. ఈయన బయటకు కూడా రాలే, యాక్చువల్లీ నాలుగు గోడల మధ్య చెప్పారు. పోనీ ఆ నాలుగు గోడల మధ్య అన్నా సరే ఇది నిజాలు బాబు, ఎవరో ఒకళ్ళు ఆ వ్యవస్థని కాపాడండి అని చెప్పే పెద్ద మనిషి ఎవరండి? ఆయన వ్యక్తిగత క్యారెక్టర్ గురించి కొంతమంది ఫేస్బుక్లో పోస్టులు పెడతా ఉన్నారు, ఆయన వ్యక్తిగత ఆస్తుల గురించి, వ్యక్తిగత క్యారెక్టర్ గురించి. అది ఎవరు సంపాదించుకోలేదు, ఎవరు ఇటు ఎవరు ఎవరు శుద్ధ పోస్టులు ఇక్కడ. ఆయన పర్సనల్ క్యారెక్టర్ ఏంటో నాకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచివాడా చెడ్డోడా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన మంచివాడా చెడ్డోడా అన్నది నాకు అవసరం లేదు.
ఇష్యూ బేస్డ్ చూడాలి కదా.
నాకు ఆయన మన ఆలయ వ్యవస్థ గురించి, మన ఆలయంలో జరుగుతున్న అపచారాల గురించి వాస్తవాలు చెప్పారా లేదా, దాన్ని తీసుకుని ఆలయ వ్యవస్థను బాగు చేయడానికి నేను నా వంతుగా ఏం చేయగలను అని ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకుంటే ఎవ్వరికి ఈ సమస్యలు రావండి. నేను అనేది don't judge people,
ఇక్కడ ఇక్కడ వ్యక్తి కేంద్రంగా, అవును, వ్యక్తి కేంద్రంగా కాకుండా ఆయన రేజ్ చేసిన ఇష్యూస్ ఏంటి, ఇష్యూస్ ఏంటి, అవి వాస్తవమా కాదా అని ఒక్కసారి ఆలోచించుకుంటే సరే.
సమస్య కేంద్రం యా
ఎంత అనుకున్నా ఆయన రేజ్ చేసిన ప్రతి పాయింట్లో కూడా నాకు ఎక్కడో ఒక చోట నిజమేనన్న భావనే కలుగుతుంది తప్ప అబద్ధం అనే భావన కలగట్లేదు.
అంతే.
సో ఆయన రాజకీయ వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగతం అనుకుంటే ఓవరాల్గా టీటీడీ మీద చేసినటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో, అనుమానాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రూవ్ చేసుకోవాల్సింది కూడా టీటీడీ.
ఏమండి ఇప్పుడు ఇక్కడ అవినాష్ రెడ్డి కేసులో ధర్మారెడ్డి లాబింగ్ అనే మాట కానీ, లేకపోతే అవినాష్ ధర్మారెడ్డి క్రిస్టియన్ అనే మాట కానీ ఈరోజు రమణ దీక్షితులు కాదు, టీడీపీ నాయకులు కొంతమంది బహిరంగంగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడారు.
అవును మరి.
మరి వాళ్ళందరి మీద కేసులు ఏం పెట్టారు? గతంలో కరుణాకర్ రెడ్డి అనే చైర్మన్గా ఉన్న వ్యక్తి ఆ స్వామివారిని చెప్పుతో కొడితే మాత్రం ఏంటి అని మాట మాట్లాడాడని చెప్పేసి కూడా టీడీపీ వాళ్ళు బహిరంగంగా మాట్లాడారు.
అవును
మరి వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారా? వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు అంటే కరుణాకర్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చాడని చెప్పి ఒప్పుకుంటున్నట్టేనా? అసలు ఇక్కడ స్వామివారి ఆత్మగౌరవం మీద నేను ఒక మాట చెప్తాను సార్. పదేళ్ల క్రితం తిరుపతి కొండపైన స్వామివారిని ఒకడు వచ్చేసి గుళ్ళో ఉన్న సైతాన్ని తొందరలో తీసేసి సిలువ పెడతామని చెప్పేసి అన్నాడు ఒక పాస్టర్.
అవును.
వాడి మీద ఈ రోజుకి చర్యలు తీసుకోలేదు. అంటే మీకు స్వామివారి ఆత్మాభిమానం మీద దెబ్బ తగిలినప్పుడు, ఆలయ మర్యాద మీద దెబ్బ తగిలినప్పుడు మీకు ఎవరికి కదలిక రాదు. ధర్మారెడ్డి మీద మాట పడేపాటికి మాత్రం ఒక్కొక్కడికి పొడుచుకొచ్చేస్తుంది. అంటే దేవుడి కంటే కూడా మీకు ధర్మారెడ్డి అంత ఎక్కువైపోయాడా?
ధర్మారెడ్డి కాకపోతే ఇంకా ఎక్స్వైజెడ్ ఎవరైతే ఏముంది అక్కడ ఆ పదవిలో ఉండి
ఎక్స్వైజెడ్ ఎవడైనా వస్తాడండి రేపు. వ్యవస్థ, ఆ వ్యవస్థ ఒకడు వస్తాడు, ఒకడు పోతా ఉంటాడు, కామన్.
వ్యవస్థని నిర్వీర్యం చేసేవాళ్ళు ఎవరైనా సరే.
కానీ భగవంతుడు అక్కడ ఆలయం శాశ్వతం.
అవును, ఇవన్నీ శ్రీనివాసుడు కూడా చూస్తూ ఉన్నాడు. అవన్నీ మనం మనం మన వంతుగా మనం ప్రయత్నం ఏం చేయాలి అంటే మనం ప్రశ్నించాలి. ప్రశ్నించడం మొట్టమొదటగా ధర్మబద్ధులైనటువంటి వారి లక్షణం అది.
న్యాయంగా ఇక్కడ రాజకీయ ప్రయోజనాలు ఆశించే వాళ్ళు అయితే కనుక కొంచెమన్నా మానం, అభిమానం, సిగ్గు, శరం లాంటివి ఉంటే ప్రతిపక్ష పార్టీలు ఎవరైతే ఉన్నారో అట్లీస్ట్ వాళ్ళన్నా ఈరోజు వచ్చి ధర్మ మన రమణ దీక్షితులు గారికి సపోర్ట్గా నిలబడి అలా చేయట్లా.
కానీ అలా చేయట్లేదు. నేను అదే చూస్తున్నా నేను అదే చూస్తున్నా టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో వీడు వాడు అనే పదప్రయోగంతో ఆ కర్మఫలం అనుభవించి, ఏం కర్మఫలం అయ్యా నాకు అర్థం కాదు, ఏం కర్మఫలం?
చాలా అబ్యూజివ్గా మాట్లాడు.
నిజాలు మాట్లాడితే ఆయనకి ఇవాళ కష్టకాలం వచ్చిందే అనుకుందాం. నిజాలు మాట్లాడిన తర్వాత వచ్చేటటువంటి కష్టకాలాన్ని కర్మఫలంగా అభివర్ణించి ట్రోలింగ్ చేస్తున్నారు కొంతమంది, కొంతమంది నేను అందరిని అనట్లేదు.
ఎగ్జాక్ట్లీ.
సో ఇలా అన్ని పార్టీలు కూడా ఈ ఈ రాజకీయాలు చేసేటటువంటివే తప్ప ధర్మానికి సంబంధించి ఏ ఏ విధంగా ఉపయోగపడవు అనేది ఇక్కడ స్పష్టమవుతోంది. కాబట్టి వాటికి అతీతంగా మనం బయటకు వచ్చి ముఖ్యంగా అర్చకులు అట్లీస్ట్ ఇప్పుడన్నా కొంచెం ఏకీకృతమై ఒకసారి ఐక్యంగా రోడ్ల మీదకు వచ్చి ఏందయ్యా ఈ దా ఈ దారుణము, ప్రశ్నిస్తే గొంతు నొక్కేస్తారా, సరే వాటిపైన చర్యలు తీసుకోవాలి కదా, ప్రాథమిక దర్యాప్తన జరగాలి కదా, ఆ వీడియో ఏంటో ఏందో కారణం చూపించి ఏదో చేస్తా ఇలా ఇలా వ్యవహరించడం ఎంతవరకు కరెక్ట్ అని మాట్లాడాలి.
అయ్యో శివగారు, యాక్చువల్లీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటేనండి, ఇప్పుడు నా నేను ఆ వీడియోలో ఎక్కడా నేను కనిపించట్లా, నా గొంతు వినిపిస్తున్నా కూడా ఎవరో గొంతు గుర్తుపట్టే స్థితిలో లేదు.
మీరు మీరు ఒప్పుకున్నారు కాబట్టి మీరు ఉన్నట్టు,
కానీ నేను బహిరంగంగా ఈరోజు బయటకు వచ్చి చెప్తున్నాను అంటే కారణం ఏంటంటే, అన్యాయంగా నిజాలు చెప్పిన ఒక పెద్ద మనిషి ఇబ్బందుల పాలు అవ్వకూడదు అని చెప్పేసి.
అది మీకెందుకులే అని మీరు అనుకోలేదు.
ఎందుకంటే అనుకోలేదు.
ఎస్,
ఎందుకంటే నేను ఆలయం యొక్క అర్చకుడి యొక్క ఆత్మగౌరవం కోసం పనిచేస్తున్నాను అంటే నాకు కష్టం వచ్చినప్పుడు కాదు, వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు నిలబడాలని అనుకున్నాను కాబట్టి. అలా ప్రతి హిందువు నిలబడాలని కదా నా తపన, నా తాపత్రయము. ప్రతి హిందువుకి చేతులు జోడించి అడుగుతా ఉన్నాను, దయచేసి ఈ విషయంలో రమణ దీక్షితులు గారికి అందరూ అండగా నిలబడండి. ఆయన వ్యక్తిగతం లేకపోతే వ్యక్తిత్వము లేకపోతే గతంలో చేసిన వ్యాఖ్యలు, వ్యవహారాలు ఇవన్నీ మనకు అవసరం లేదు. ఆలయం గురించి ఎవ్వరూ చెప్పని వాస్తవాలు ఆయన చెప్పారు కొన్ని, అలాగే కొన్ని అవాస్తవాలు ఆయన చెప్పినట్టుగా కూడా ప్రచారం జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటి విషయంలో ఆయనకి మనం ఖచ్చితంగా అండగా నిలబడాలి. మనమే కాదు, ముఖ్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాను, మీ రాజకీయాలు మీరు పక్కన పెట్టుకోండి. ఇప్పటి మీరు మీరు ఏనాడు హిందువుల కోసం నిలబడలా, కానీ ఈ రోజైనా కనీసం వచ్చి హిందూ వ్యవస్థ మీద జరుగుతున్న దాడి, హిందూ వ్యవస్థ కలుగుతున్న కష్టాల విషయంలో స్పందించండి, బయటికి రండి, మాట్లాడండి.
అండ్ ఇంక్లూడింగ్ వైసీపీ కూడా ఎందుకు మనం దీని నుంచి పక్కకు పెట్టాలి? టీటీడీకి దానికి సంబంధం ఏంటి? ఇప్పుడు ప్రభుత్వాలకి అఫ్కోర్స్ ఏ ప్రభుత్వం ఉంటే దాని అధీనంలో టీటీడీ ఉండొచ్చేమో, కానీ టీటీడీకి అదే స్వతంత్ర ప్రతిపత్తి ఉన్నది కదా, దాన్ని ఎందుకు?
స్వతంత్ర ప్రతిపత్తి ఉంది.
కాబట్టి ఈవెన్ ఇంక్లూడింగ్ వైసీపీ నాయకులు కూడా దీని మీద స్పందించి మంచిదే.
స్పందిస్తే సంతోషం అండి, స్పందిస్తే ఖచ్చితంగా స్వాగతిస్తాం.
సో పార్టీ ఎందుకంటే ఎన్నికలు కూడా రాబోతున్నాయి కాబట్టి ప్రతిదీ కూడా కౌంట్ అవుద్ది.
అయితే ఇక్కడ అర్థంగా ప్రజలు అర్థం చేసుకోవాల్సిన వ్యవహారం కూడా ఒకటి ఉంది శివగారు. గతంలో పదమూడు వందల కేజీల బంగారు పదమూడు వందల కేజీల బంగారం స్కామ్ ఎలక్షన్ ముందేకి వచ్చింది. పింక్ డైమండ్కి సంబంధించిన వ్యవహారం ఎలక్షన్ ముందే, లడ్డూ పోర్టు తవ్వకాల వ్యవహారం ఎలక్షన్ ముందు వచ్చింది. తిరుమలలో కైంకర్యాలు జరగట్లేదు, లేకపోతే పలానా దేవా దేవస్థానంలో క్షుద్ర పూజలు జరుగుతున్నాయి అన్నది ఎలక్షన్ ముందే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ రాగానే ఎప్పుడు ఆరు నెలల క్రితం జరిగిపోయిందని కూడా ఇప్పుడు పబ్లిక్ చేసేసి వీడియోస్ని వదులుతూ ఉన్నారు. అంటే ప్రతిసారి టీటీడీని ఎలక్షన్స్ కోసం, రాజకీయాల కోసం వాడుకోవాలనే దుర్మార్గపు ఆలోచన వీళ్ళకి ఎందుకు వస్తుంది?
ఇలాగే పోతా ఉంటే రాబోయే రోజుల్లో టీటీడీ ఆల్రెడీ ఇప్పటికే రాజకీయ పునరావాస కేంద్రం అయిపోయింది.
అవును
ఇంకా టీటీడీ పూర్తి ఫక్తు రాజకీయ కేంద్రంగా మార్చేస్తారేమో అన్న ఒక ఆందోళన మాత్రం మా మనసులో వెంటాడుతూ ఉంది.
అవును.
ఆ భయంతో ఈరోజు నేను బయటకు వచ్చి మాట్లాడటం.
ఇప్పటికే కొండ మీదకి వెళ్ళిన తర్వాత అక్కడికి మళ్ళీ వెళ్ళాలి అన్న ఆలోచన మెల్లమెల్లగా తగ్గించే దిశగా అక్కడ ఏర్పాట్లు ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ.
అంతేగాని ఎక్కడా కూడా మళ్ళీ రావాలి, తరించాలి ఇక్కడ అనేలాగా ఆ కోరికను చంపేస్తూ ఉన్నారు వివిధ మార్గాల ద్వారా, ఇంక్లూడింగ్ అన్నదానం దగ్గర కూడా. మొన్న మేము ప్రశ్నలు రేజ్ చేస్తే మళ్ళీ ఇప్పుడు కొంచెం ఆ సన్నబియ్యం పెడుతూ ఉన్నారు.
అన్నదానం విషయం కావచ్చు, లేకపోతే ఆ సెక్యూరిటీ సిబ్బంది యొక్క ప్రవర్తన విషయం కావచ్చు, భక్తుల విషయంలో చాలా రూడ్గా ఉంటున్నారు.
అన్నిటికంటే అత్యంత ఇబ్బందికరమైనది ఏంటంటే అండి, ఇప్పుడు స్వామివారిని దర్శించుకోవడానికి ఇలా వెళ్తూ ఉంటాం కదా, వెళ్తున్నప్పుడు వాళ్ళు తోసేస్తారు చూడండి, అది చాలా దారుణమైనటువంటి విషయం.
అదే అంటున్న వాళ్ళ.
ఆ సిబ్బంది అంటే అక్కడికి వచ్చేటప్పుడు గౌరవంగా భక్తుడు లోపలికి వెళ్ళి భగవంతుని దర్శనం చేసుకున్న ఆ రెండు క్షణాల్ని కూడా టప్పని కొట్టి తీసేసినట్లుగా ఇలా ప్రతి దాంట్లో కూడా ఒక అసంతృప్తిని కావాలని భక్తుల్లో కలగజేసి టీటీడీకి భక్తులకి, తిరుమల తిరుపతి దేవస్థానానికి, నేను అనేది బోర్డుకి కాదు, దేవస్థానానికి భక్తులకి దూరాన్ని పెంచేటటువంటి ఈ ప్రక్రియ ఏదైతే ఉందో దీన్ని కూడా అబ్జర్వ్ చేయండి. ఇది ఎందుకు జరుగుతూ ఉందో, దీని వెనుక ఉన్నటువంటి మెకానిజం ఏంటి, వ్యవస్థ ఏంటి, ఇది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదో సాదా సీదాగా పై పైన కనిపిస్తున్న వ్యవహారం కాదు, అంతర్గతంగా చాలా పెద్ద పెద్ద మాఫియా కూడా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ,
సో అందులో భాగంగా రమణ దీక్షితుల వంటి వారిపై వేటుపడడం కూడా మనం భావించాలి. ఇటువంటి వాటిని ఖండించాలి. రాజకీయాలు అనేవి ఇన్వాల్వ్ కాకూడదు, రాజకీయ నాయకుల మాటల్ని నమ్మకూడదు. అది నా పాయింట్.
ఖచ్చితంగా అండి.
సో అది మేము ఇక్కడ ఇద్దరం చెప్పాలనుకున్నాము. ఫైనల్గా మీరు ఏమన్నా?
లేదు, ఒకటే చెప్తానండి, ఇక్కడ మీరు అన్న మాటనే, ఇది ఒక్క రమణ దీక్షితులు గారితో పోతుంది అనుకోవద్దండి. భవిష్యత్తులో ఏ అర్చకుడు నిజం మాట్లాడాలంటే బయటకు వచ్చి భయపడే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి రావద్దు. అర్చకులు స్వయం ప్రతిపత్తితోటి, స్వతంత్రంతో, ఆత్మాభిమానంతో ఉండాలి. చాలామంది అనొచ్చు దేవాదాయ శాఖ నుంచి బయటికి తేవాలి బయటికి తేవాలని చెప్పేసి వస్తుంది, కానీ ఆ వచ్చే వరకు ఆ వ్యవస్థని బతికించుకోవాలి. ఎందుకంటే ఒక్క అర్చక వ్యవస్థ లేకపోతే ఆలయ వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోతుంది. కాబట్టి అర్చక వ్యవస్థని, వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవటానికి ప్రాణాలకు తెగించి పోరాడదామండి. ఇవాళ ఉండొచ్చు, రేపు పోవచ్చు, ప్రతి ఒక్కడు కూడా ఎవడూ శాశ్వతం కాదు. కానీ ఉన్నప్పుడు మాత్రం ఆత్మాభిమానం లేని బతుకు బతుకుతున్నాము అంటే దానికంటే చావటమే మేలు. ఓం నమో వెంకటేశాయ.
అది సంగతులు. మరో అప్డేట్తో మరో విశ్లేషణతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.